తెలంగాణ రాష్ట్రం ఉద్యమం నుంచి పుట్టిందని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నారు. అమెరికా పర్యటనలో భాగంగా సియాటిల్లో డబ్ల్యూఏటీఏ, డబ్ల్యూఏటీజీ సంస్థలు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్ విజన్ ఉన్న నాయకుడని కొనియాడారు. రాష్ట్రాన్ని గడిచిన పది సంవత్సరాలు అభివృద్ధి పదంలో దూసుకెళ్లేందుకు మాజీ సీఎం కేసీఆర్ ఎంతో కృషి చేశారని అన్నారు.
తెలంగాణ సాధించుకున్నాం. ఆ తెలంగాణ సాధన లోపట కేసీఆర్ గారు ఉద్యమకారులు ఎట్లా కృషి చేసిందనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లా డెవలప్మెంట్ అయిందనేది కూడా ఒక విజన్ కేసీఆర్ దగ్గర. నేను నలభై రెండేళ్ల నుంచి రాజకీయాలు అన్నా, ఆరు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ గెలిచిన. ఒక విజన్ ఉన్న నాయకుల్ని ఇద్దరే ఇద్దరు చూశారు. ఒకరు ఎన్టీ రామారావు, రెండోది కేసీఆర్ గారు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎన్టీ రామారావు ఒక విజన్ తోటి మండలాలు చేశాడు, రైతులకు రకాలు మాఫీ చేశాడు, పెన్షన్ విధానం ప్రవేశపెట్టాడు. అంటే ఒక విజన్. కేసీఆర్ గారు ఒక విజన్ తోటి అద్భుతంగా ఇవాళ మీ గ్రామాలకు నీళ్లు వస్తున్నాయి, మోటార్లు కాలిపోయి, స్టార్టర్లు కాలిపోయి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చాడు, ఇంటింటికి నల్లా పెట్టాడు. ఒక విజన్. పేద ప్రజలకు ఏం చేయాలి, కళ్యాణ లక్ష్మి ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి అంటే ఒక విజన్ తోటి కేసీఆర్ ఓడిపోవటం అది వేరే థింగ్. నేను కూడా ఓడిపోయినా, కానీ ఎందుకు ఓడిపోయినా అంటే ఏడు సార్లు ఈయనేరా కొత్తలో తెచ్చుకుంటే ఏమవుతుందో జనం కూడా రియలైజ్ అవుతారు. ఇలా కేసీఆర్ గారు ఓడుకున్న తర్వాత ఇట్లా ఇట్లా కొట్టుకుంటారు ఊళ్ళో. అంటే ఒక విజన్ ఉన్న నాయకుడు పోయాడు. నేను ఎందుకంటున్నా అంటే ఆ ఉద్యమంలో సమయంలో చూశాను ఆయన ఆవేదన, హాస్పిటల్లో పట్టుకొని చావు, ఇక దగ్గరికి రేపటి వరకు రేపు తెలంగాణ డిక్లేర్ చేయకపోతే చనిపోయే పరిస్థితి. అంటే ఆయన ఆయన ప్రాణాలకు తెగించి తెలంగాణ తెచ్చుకున్నాడు. చాలా మంది కాంగ్రెస్ పార్టీలు అంటారు నాతో, ఏ తెలంగాణ తెచ్చింది మేము అంటారు. బిడ్డ తెలంగాణ తెచ్చింది నువ్వే, నేను చెప్తాను. స్వాతంత్రం తెచ్చింది వల్ల ఎవరే స్వాతంత్రం తెచ్చింది? ఎవరు చెప్పరా? గాంధీ కదా? గాంధీ కాదా? మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చింది ఎవరు? గాంధీ. బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు తెచ్చిందా? బ్రిటిష్ వాళ్ళ పేరు చెప్తావా? భారతదేశానికి స్వాతంత్రం తెచ్చింది గాంధీ నాయకత్వంలో చేశారు. కానీ బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిండ్రు, బ్రిటిష్ వాళ్ళు తెచ్చిందంటవా? తెలంగాణ స్వాతంత్రం తెచ్చింది కేసీఆర్, తెలంగాణ సాధించింది కేసీఆర్. కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ ఉన్నదే?
జై తెలంగాణ. దయచేసి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ మనం ఓడిపోయినంత మాత్రాన పెద్ద ముచ్చుకుపోయేది ఏం లేదు. ప్రజలు గుర్తిస్తున్నారు. మనం బాగా చేశాం, చాలా బాగా సక్సెస్ చేశారు డాలస్లో. ఇవాళ వంశీ గారి టీం కూడా ఏదో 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 షోక్టప్ చెప్తారు అనుకున్నా, కానీ బాగా చేసిన వాళ్ళ టీం గట్టిగా తప్పని కొడుతుంటారు. నేను రాజేష్ కూడా ఉన్నాను. దయచేసి మీరందరూ యూనిటీగా ఉండండి. ఎందుకంటే నేను తిరుగుతున్నా, నేను ముప్పై ఐదేళ్ల బట్టి ఇక్కడికి వస్తున్నా. ఇప్పుడున్నంత అవస్థ ఇప్పుడు లేదు. ఉద్యోగాలు దొరకడం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చాలా మంది పిల్లలు ఉన్నారు. ఒక టీంగా ఉండండి. నిన్న డాలస్లో కూడా మీటింగ్ పెట్టారు. రాబోయే ఆటా ప్రెసిడెంట్ దయాకర్, మరి బిజినెస్ పీపుల్, వ్యాపారస్తులతో కూడా గట్టిగా ఉండాలని నిన్న కూడా పెట్టారు. వాళ్ళకు ఒకటి చెప్పారు, మీరందరూ మన తెలంగాణ నుంచి వచ్చిన పిల్లలను.